నమస్కారం. ఈరోజు మనం ఒక చాలా చాలా శక్తివంతమైన ఖగోళ మార్పు గురించి మాట్లాడుకోబోతున్నాం. ఈ మార్పు వల్ల కొన్ని రాసుల వారికి అదృష్టం తలుపు తట్టబోతోంది. ఎవరి వల్లంటారా? సాక్షాత్తు సూర్య భగవానుడి దివ్యమైన ఆశీస్సుల వల్ల. లక్కీ స్పిరిచువల్స్కు స్వాగతం. ఇది మన భక్తి, మన ఆధ్యాత్మిక ఛానల్. ఇక అసలు విషయానికి వస్తే, రథ సప్తమి రాబోతోంది కదా. ఆ రోజు నుండి సూర్యభగవానుడి శక్తి అమాంతం పెరిగిపోతోంది. అంటే ఆయన పవర్, ఆయన తేజస్సు మరింత ప్రకాశవంతంగా, చాలా బలంగా భూమి మీదకి ప్రసరిస్తోంది. మరి ఈ అద్భుతమైన శక్తి వల్ల ఏం జరగబోతుందో తెలుసా? ఏకంగా ఆరు రాశుల వారికి మహర్దశ పట్టబోతోంది. వాళ్ల జీవితాల్లో ఊహించని మార్పులు రానున్నాయి. అసలు ఈ ఖగోళ మార్పేంటి? ఈ రథసప్తమికి అంత శక్తి ఎలా వస్తుంది? దాని గురించి కాస్త వివరంగా చూద్దాం. జ్యోతిష్యశాస్త్రంలో చూసుకుంటే రథసప్తమికి చాలా చాలా ప్రాముఖ్యత ఉందండి. ఆ రోజు నుండే సూర్యుడు తన ఉత్తరాయణ ప్రయాణాన్ని స్పీడప్ చేస్తాడు. ఇది కేవలం ఒక పండగ అనుకుంటే పొరపాటే. ఇది సూర్యభగవానుడి శక్తి భూమి మీదకు చాలా బలంగా ప్రవహించే సమయం. ఈ ప్రభావం జనవరి ట్వంటీ ఫిఫ్త్ నుంచి మొదలై ఫిబ్రవరి థర్టీన్ వరకు ఉంటుందన్నమాట. ఈ టైంలో సూర్యుడు దయ మనమీద అపారంగా ఉంటుంది. మరి సూర్యుడి ఈ దివ్యశక్తి ఏ ఏ రాశులను ఆశీర్వదించబోతోంది? ఆ అదృష్టవంతుల లిస్టులో మన రాశి ఉందో లేదో తెలుసుకోవాలని ఆసక్తిగా ఉంది గదూ? సరే, ఇంకా ఆలస్యం దేనికి? ఆ ఆరు అదృష్టరాశులేవో చూసేద్దాం. వాళ్లకి ఇది నిజంగా ఒక గోల్డెన్ టైం అని చెప్పొచ్చు. సూర్యభగవానుడి పూర్తి అనుగ్రహం పొందబోతున్న ఆ ఆరు రాశులు మేషం, వృషభం, తుల, వృశ్చికం, ధనుస్సు ఇంకా మీనరాశి. భలే ఉంది కదా! ఈ రాశుల వారికి ఆరోగ్యం, డబ్బు, అధికారం ఇలా అన్ని విషయాల్లోనూ అద్భుతమైన విజయాలు దక్కబోతున్నాయి. సరే, ఇప్పుడు ఒక్కో రాశి గురించి ఇంకాస్త డీటెయిల్డ్గా చూద్దాం. ముందుగా మేషం, వృషభ రాశుల వారికి కెరియర్, డబ్బు విషయంలో ఎలాంటి మంచి జరగనుందో చూద్దాం. ఫస్ట్ మేషరాశి. ఈ రాశి వాళ్లకి సూర్యుడి శక్తి వల్ల కెరియర్లో గ్రోత్ చాలా స్పష్టంగా కనిపిస్తుంది. ప్రమోషన్లు, జీతం పెరుగుదల ఇలాంటివి ఆశించొచ్చు. అంతేకాదు, పై అధికారులతో, బాస్లతో రిలేషన్స్ చాలా బావుంటాయి. వారసత్వంగా ఆస్తి కలిసొచ్చే యోగం కూడా ఉంది. ఇక వృషభరాశి వాళ్ల సంగతి చూస్తే వీళ్లకి ఫారెన్ యోగం బలంగా కనిపిస్తోంది. ఉద్యోగం కోసమో లేదా పెళ్లి చేసుకునో విదేశాలకు వెళ్లే ఛాన్సెస్ చాలా ఎక్కువ. చాలా కాలంగా ఇబ్బంది పెడుతున్న హెల్త్ ప్రాబ్లమ్స్ నుంచి కూడా మంచి రిలీఫ్ దొరుకుతుంది. సడన్గా డబ్బు చేతికందే సూచనలు కూడా ఉన్నాయి. ఓకే, నెక్స్ట్ తులా, వృశ్చిక రాశుల వాళ్లకి ఎలాంటి అదృష్టం పట్టబోతుందో, వాళ్ళు ఎలాంటి సక్సెస్ చూడబోతున్నారో ఇప్పుడు చూద్దాం.
తులరాశి వాళ్లకి సూర్యుడి దయవల్ల అనుకోని అదృష్టం కలిసిరాబోతోంది. ఊహించని పెద్ద పెద్ద పదవులు, డబ్బు అన్నీ వస్తాయి. ఎప్పటినుంచో లాగుతున్న ఆస్తి గొడవలు కూడా వీళ్లకి ఫేవరబుల్గా సెటిలవుతాయి. అంతేకాదు, కొత్త ఇల్లు కట్టుకోవడం లేదా కొత్త బండి కొనడం లాంటి కలలు కూడా నిజంగావచ్చు. ఇక వృశ్చిక రాశి వాళ్ల విషయానికొస్తే వీళ్ల కెరీర్ గ్రాఫ్ రాకెట్లాగా పైకి దూసుకెళ్తోంది. ఇన్కంలో ఊహించని గ్రోత్ ఉంటుంది. వీళ్లు ఏ పని మొదలుపెట్టినా అందులో సక్సెస్ గ్యారంటీ. ఒక మంచి పలుకుబడి ఉన్న కుటుంబంలోకి పెళ్లి సంబంధంతో అడుగుపెట్టే అవకాశం కూడా బలంగా ఉంది. ఇక ఫైనల్గా మన లిస్టులో ఉన్న రెండు అదృష్ట రాసులు ధనుస్సు ఇంకా మీనరాశుల వారికి ఎలాంటి సంపద, ఎలాంటి మంచి జరగబోతోందో చూద్దాం. ధనుస్సు రాశివారికి ఫైనాన్షియల్గా ఇది చాలా మంచి టైం. డబ్బు చాలా ఈజీగా చేతికొస్తుంది. పాత అప్పులు, ప్రాబ్లమ్స్ అన్నీ క్లియర్ అయిపోతాయి. హెల్త్ పరంగా కూడా చాలా ఇంప్రూవ్మెంట్ ఉంటుంది. తాతల నాటి ఆస్తి ద్వారా లాభం పొందే అవకాశం కూడా ఉంది. ఇక లాస్ట్ బట్ not least మీనరాశి. వీళ్లకున్న దోషాలన్నీ, ముఖ్యంగా ఏలినాటి శని ప్రభావం కూడా పూర్తిగా తొలగిపోతుంది. ఆరోగ్యం, ఆదాయం రెండూ కూడా చాలా మెరుగుపడతాయి. అన్నిటికంటే ఇంట్రెస్టింగ్ విషయం ఏంటంటే, ఇప్పటిదాకా శత్రువులుగా ఉన్నవాళ్లు కూడా ఫ్రెండ్స్లా మారి హెల్ప్ చేస్తారు. ఎంత బావుందో కదా! అయితే ఈ అద్భుతమైన సూర్యశక్తిని మన జీవితంలోకి ఎలా ఆహ్వానించాలి? కేవలం ఈ ఆరు రాసుల వాళ్లే కాదు, అందరూ కూడా సూర్యుడి అనుగ్రహం పొందాలంటే ఏం చెయ్యాలో ఇప్పుడు తెలుసుకుందాం. సూర్య భగవానుడి బ్లెస్సింగ్స్ పొందడానికి కొన్ని సింపుల్ మార్గాలు ఉన్నాయి. ముఖ్యంగా రథ సప్తమి రోజు, ఆ తర్వాత కూడా. ఈ పవిత్రమైన సమయంలో సూర్యదేవుడిని పూజించండి. వీలైతే ఆదిత్య హృదయం చదవండి, లేదా కనీసం సూర్యస్తోత్రమైన పఠిస్తే చాలా చాలా మంచి ఫలితాలు వస్తాయి. ఒక మాటలో చెప్పాలంటే, శ్రేయస్సు, సంపద కోసం సూర్యుని దివ్యమైన కాంతిని మన జీవితంలోకి ఆహ్వానిద్దాం. సూర్యభగవానుడి ఆరాధన ఖచ్చితంగా మన లైఫ్లోకి పాజిటివ్ ఎనర్జీని తీసుకొస్తుంది. గుర్తుంచుకోండి, ఈ అద్భుతమైన శక్తిని మనం ఎంతవరకు పొందగలమనేది మన నమ్మకం, మన భక్తి మీదే ఆధారపడి ఉంటుంది. ఇలాంటి మరెన్నో ఆసక్తికరమైన ఆధ్యాత్మిక విషయాలు తెలుసుకోవాలనుకుంటే తప్పకుండా లక్కీ స్పిరిచువల్స్ ఛానల్కి లైక్ చేయండి, మీ స్నేహితులతో షేర్ చేయండి, ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. నమస్కారం.